అయినా చక్కనైనా తమాషాలు జరుగుతున్నాయి.
చక్కనేనా? ఏమిటమ్మా మాయబెక్కడ యొక్క మసీదు వింతమైన తమాషాలు జరుగుతూ ఉన్నాయి.
తమాషాలు జరుగుతున్నాయి.
మొన్న మా ఊర్లో జరిగింది అటువంటి తమాషాలు ఏమైనా జరుగుతుంది?
ఏం తమాషమ్మా?
ఎంత మర్చిపోయినావమ్మా,
మా బక్కర నిజం గుర్తులేదురా, గుర్తులేదురా.
గుర్తులేదా? అవును, రకమైన రెండు రోజులు అయితే గుర్తు ఉంటుంది నీకు. నీకు గుర్తులేదు, మర్చిపోయావా?
నిజంగా.
ఈ మధ్యన మా ఊర్లో గొప్ప తమాషా జరిగిపోయింది.
ఏం తమాషా జరిగింది?
ఈ మధ్య నా పెళ్ళి అయిందా?
పెళ్ళైపోయిందా?
సంవత్సరం అయ్యింది.
మరి నాకేం చెప్పలేదు?
కరోనా చేసుకునే వాళ్ళు చెప్పొద్దు అని అప్పుడు ఆ కరోనా చేసుకో తమ్ముడు.
డబ్బులు బాబు పెట్టినారండి, డబ్బులు మిగిలి చేసుకున్నాడు, ఎవరు చెప్పవసరం లేదు.
బీరువా తాళం మీ డాడీ దగ్గర ఉంటుందా?
మా డాడీ కాడే, నీకు ఎప్పుడైనా కావాలంటే తీసుకో.
అదే నాకు వద్దమ్మా తాళం, నేను పట్టుకోలేను, నేను తీయలేను అది.
డాడీ తాళం ఇచ్చి డాడీ పట్టుకో, తాళం వెళ్ళి.
ఏడు ఒరే ఉదయం రైల్వే ట్రైన్ జరిగింది తాళం. ఇప్పుడే మన గొప్ప తమాషా జరిగింది.
చెప్పు, ఏం తమాషా?
ఈ మధ్య నా పెళ్ళయిందా?
పెళ్ళైపోయిందా?
ఎప్పుడైతే పెళ్ళయిందో మరి మన ఊర్లో ఎలాగైతే దుర్గమ్మ తల్లి పండగ చేస్తున్నారో, నాకు పెళ్ళైన సంవత్సరం మా అత్తవారి ఊరికి గ్రామ దేవత పండగ తెచ్చారు.
పెళ్ళైందో పండగ చేస్తున్నారు సంవత్సరం. ఓ మీ అత్తగారు ఊరికి తెచ్చారు తెచ్చారు.
మా అత్తవారి ఊరికి గ్రామ దేవత పండగ తెచ్చారు. ఎప్పుడైతే గ్రామ దేవత పండగ తెచ్చారో మా తమ్ముడు అనుకుంటారు ఎందుకు కావాలి మాకంటే డబ్బులు ఎత్తారు, అడుగుతారు, నోరు రాస్తారు, మీకేటేస్తారు. వండ కొంచెం చూసి వండలేకపోతే ఒక 5 నిమిషాలు ఊరుసుకోండి, పర్వాలేదు. వాళ్ళు
ఏరా ఒళ్ళు పోతరే గజ్జిలా తింటండి, ఏంటి ఉండలా ఉంటుందా?
గొర్రెపోతులు తినేస్తారు వీళ్ళు, ఏ ఊరు నన్ను అంత
ఒరేయ్ నువ్వు లాగున్నావు, మీ లాగున్నావు
మిమ్మల్ని లేచి దిగిన మండలాన్ని జరిపోతారు.
చెప్పురా.
ఎప్పుడైతే గ్రామ దేవత పండగ తెచ్చారో పండగకి పిలుపు చేయలేక మా అత్తయ్య గారు మా మామయ్య గారు మా ఇంటికి వచ్చారు.
పంట తెచ్చారు కొత్త అల్లుడివి, ఇంకేమైతే వచ్చి అల్లుడు గారు చాలా విశేషం పండగ తెచ్చారు,
కొత్తల్లుండి మా మామయ్య గారు నా దగ్గరికి వచ్చి, ఏమండి అల్లుడు గారు, అల్లుడు గారు, మీకు పెళ్ళైన వేళ విశేషం, మా గ్రామానికి అమ్మవారు పండగ తెచ్చారు, మీరు మా అమ్మాయి తప్పనిసరిగా 10 రోజులు ముందే రావాలండి అన్నారు.
రావాలి. ఒరే 10 రోజులు ఖర్చులు మిగిలిపోతాయి, రావాలన్నారు.
10 రోజులు ముందు రావాలని ఎప్పుడైతే అన్నారో నేను మా మామయ్య గారితో అన్నాను, ఏమండి మామయ్య గారు, మీకు ముందు కావలిస్తే మీ అమ్మాయిని ముందు తీసుకుని వెళ్ళండి, 10 రోజులు ముందుకు వెళ్తే ముందు మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళండి, నేను మాత్రం పండుగ రోజు వస్తాను అన్నాను.
ఏమని? మాయగారు వెళ్ళండి. ఏంటి మీరేమో మీరేంటి అదేంటది నీకేంటి పాట ఏంటి ఉందా? వెళ్ళొచ్చు కదా.
రాత్రి మేడగా తిరుగుతాను బుర్రకథలకి.
తిరుగుతాను దేనికి? బుర్రకథలకి.
మరి పగల రాత్రి మిమ్మల్ని మీతో తిరుగుతాను.
మరి నైట్ తిరుగుతున్నావు.
పగల చిన్న ఉద్యోగం ఉంది కదా, ఏ క్లాస్ అని ఉద్యోగం తమ్ముడు?
ఏ ఉద్యోగం బాబు? అదే ఏ ఉద్యోగం?
నేను పడుకోలేసి అతనికి వచ్చారికి ఏ రోడ్డు మీద కానీ ఏ
పడుకొని లేచేసరికి రోడ్డు మీద కానీ.